అందరికీ సెలవు. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి, ధ్యానించిన ప్రకారముగా తండ్రి మేము మేము మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టే కాకుండా ఇతరులకు వెలుగు వెలుగుగా మా జీవితంలో మలుచుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీవే బలపరచువాడు, స్థిరపరచువాడు, ఆదరించువాడు, ప్రేమించువాడు నీవేనాయన. మేము కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా స్థిరముగా నీ మార్గముల్లో నీతి న్యాయములు జరిగించే వారిగా నిలవబెట్టుచున్నందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. శుద్ధుడాని పిలుపు వింటిని అద్దరికినే పయనమైతిని. శుద్ధుడాని పిలుపు వింటిని అద్దరికినే పయనమైతిని. ప్రొద్దుపోయెను భయములాయెను, ప్రొద్దుపోయెను భయములాయెను, ఉద్ధరించదా యెషువరావా, ఆదుకోవయ్యా నాదు యాషువా. అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా. గలిబిలిని నా కలవరములను, గలిబిలిని నా కలవరములను తొలగజేసిన కలుషహారుడా, ఆదుకోవయ్యా నాదు యాషువా. అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి మనం ధ్యానించుకుంటాము. అస్తమయ నైవేద్య సమయములో ఏలీయా గారు ప్రార్థన చేయగా ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడంటే, అబ్రహాం ఇస్సాకు అబ్రహాం ఇస్సాకు ఇజ్రాయేలు తండ్రి అంటే, ఇజ్రాయేల్ తండ్రి అంటే యాకోబు తండ్రి, ఈ కార్యములన్నీ నీ సెలవు చేతే చేసి తినని, నేను చేసి తినని నీవు ఈ జనులందరికీ కనపరచుము. అప్పుడు వారు వారి హృదయములను నీ తట్టు త్రిప్పువాడవు నీవే అని వారు ఎరిగి నీ వైపు మరలుదురు. కాబట్టి ఈ కార్యమును జరిగించు తండ్రి అని ప్రార్థన చేశాడు. వెంటనే అదోనయ వారి వద్ద నుండి అగ్ని దిగివచ్చి ఆ పచ్చిగున్నటువంటి మాంసమును, కట్టెలను, చుట్టూ ఉన్నటువంటి నీటిని కూడా ఆరిపోజేసినట్లుగా, మరి కాల్చివేసినట్లుగా, నీటిని ఆరిపోజేసి పశు మాంసమును కట్టెలను కాల్చివేసినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే ఏలియా గారు ఈ బయలు ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా కీషోను వాగు దగ్గరికి తీసుకెళ్ళి వారిని వధించినట్లుగా చూస్తూ ఉన్నాం. తర్వాత ఏలియా గారు కర్మేలు పర్వతం యొద్దకు వెళ్ళి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచి ప్రార్థన చేస్తూ, అంతకుముందు అహబును నువ్వు వెళ్ళి భోజనము సిద్ధము చేయు అని చెప్పి పంపిస్తూ ఉన్నాడు. అలా పంపిస్తూ ఉన్న టైంలో అతన్ని చెప్పి ఏలియా మరి గారు కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నట్లు చూస్తున్నాం. ఈ మధ్యలో దాసుని ప్రార్థన చేస్తూ ఆ కొండ ఎక్కి సముద్రము నుంచి మేఘం ఏమన్నా కనపడుతుందా, పైకి లేస్తుందా అని అడిగి అడుగుతాడు. అలా ఏడు మార్లు దాసుని పైకెక్కి కొండ ఎక్కి మరి ఆ మేఘం కనబడేంతవరకు కూడా ఏడు మార్లు, ఏడవ మారు అరచేయంత మేఘము కనపడుతుంది అని అనినప్పుడు ఆ దాసునికి అహాబును వర్షము అడ్డుకోకుండా ఉండునట్లుగా రథం ఎక్కి రథమును సిద్ధము చేసుకొని మరి ఆహారము మరి భోజనము చేయడానికి వెల్ వెళ్ళమని చెప్పని దాసునితో చెప్పగా అహాబు రథం ఎక్కి యెజ్రెయేలుకు వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఏలియా గారు అదోనాయ్ వారి హస్తము చేత రథము కంటే ముందుగా బయలుదేరిన అహాబు కంటే కూడా యెజ్రెయేలు ఏలియా గారు చేరినట్లుగా కూడా ఈ అధ్యాయం మనము గమనించగలం. ఆమేన్.